Hi friends, welcome to our channel PGFT vlogs. ఈరోజు టమాటా రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు నేను ప్యాకెట్స్లో ఉన్న రసం పౌడర్తోనే రసం చేసేదాన్నండి. ఈసారి మాత్రం నేనే సొంతగా మసాలాలు చేసుకొని యూస్ చేసి చేశానండి. చాలా బాగా వచ్చింది. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 5 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీంతో పాటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని వేసుకొని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రసం పౌడర్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, 1.5 స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రసం పెట్టుకునే ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి టమాటాను చింతపండు, దాన్ని ఆ పేస్ట్ అంతటిని ఆ గిన్నెలో వేసుకోవాలండి. నేను 1 లీటర్ వరకు వాటర్ తీసుకున్నానండి. నేను తీసుకున్న టమాటాలు చింతపండు క్వాంటిటీని బట్టి నేను లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి తీసుకొని పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీంట్లోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి వేసుకున్న తర్వాత కలబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం రసం పౌడర్ కోసం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి మిశ్రమాన్ని, దాంట్లోకి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా కలబెట్టుకున్న రసంలోకి ఈ రసం పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకొని ఇంకా మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇది స్టవ్ మీద పెట్టుకొని బాగా మరగనివ్వాలి. రసం పొంగు అనేది రావాలన్నమాట. మనం పెట్టుకున్న క్వాంటిటీ అనేది కొంచెం కిందకి రావాలన్నమాట. బాగా మరిగితే రసం క్వాంటిటీ కూడా కొంచెం తగ్గిద్ది. ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ చల్లటి వాతావరణంలో ఈ రసం అనేది చాలా బాగా అనిపిస్తుంది తినడానికి కూడా.
రసం మరగడం కూడా బాగా స్టార్ట్ అయిపోయిందండి. ఈ మరిగే టైంలోనే చిన్న ఉల్లిపాయని తీసుకొని దాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మనం అన్నం తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు అనేది పంటికి తాకుతూ ఉంటాయి కదండి, అవి చాలా టేస్టీ అనిపిస్తుంది. ఎవరికన్నా బాగా కోల్డ్ చేసినా రసం తినాలి అనిపిస్తుంది కదండి, చాలా బాగుంటుంది రసం అనేది. బాగా ఉడికిపోయిందండి. రసం దించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం తాలింపు కోసం ఒక గిన్నెను పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని బాగా వేగనివ్వాలండి. దీంట్లోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇంకా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి రసాన్ని, ఆ రసంలోకి ఈ వేయించి పెట్టుకున్న తాలింపు పెట్టుకున్న దాన్నంతా వేసుకొని కలబెట్టుకోవాలండి. మనం ఎంతో టేస్టీ అయిన రసం రెడీ అయిపోయిందండి, టమాటా రసం. Thank you for watching అండి. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. Thank you for watching. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అండి. మీకు ఇంకా ఏం వంటకాలు కావాలో కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you.